హాయ్ అండి, డబల్ స్టార్ట్ హాయ్ అండి, డబల్ వన్ డబల్ వన్ టారోకి ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి, నా షేర్ చేయండి. నాకు సపోర్ట్ చేసినందుకు చాలా చాలా thanks అండి. ఇవాళ మీ పార్ట్నర్ ప్రజెంట్ ఫీలింగ్స్ చూద్దాము. నేను షఫిల్ చేసేటప్పుడు మీ పార్ట్నర్ ఏమన్నా మీ పార్ట్నర్ డేట్ ఆఫ్ బర్త్ అన్నా తలుచుకోండి. Thank you universe, thank you God, thank you angels, gratitude gratitude. మా వ్యూవర్స్ యొక్క పార్ట్నర్ వీళ్ళ గురించి ఎలా, మా వ్యూవర్స్ గురించి ఎలా ఆలోచిస్తున్నారు యూనివర్స్ చెప్పండి యూనివర్స్. కరెక్ట్గా రాని యూనివర్స్ రీడింగ్. మా వ్యూవర్స్ గురించి వాళ్ళ పార్ట్నర్స్ ఎలా ఆలోచిస్తున్నారు ప్రజెంట్, వాళ్ళు ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు.
क्या? अब तक तो आया ही नहीं हूँ मैं।
మీ పార్ట్నర్ వచ్చేసి మిమ్మల్ని ఒక ఇంప్రెస్ లెవెల్లో చూస్తున్నారు. పాస్ట్లో మీరైతే ఏ ప్రేమనైతే తనకు పంచారో ఆ ప్రేమ మళ్ళీ కావాలి నాకు అని అనుకుంటున్నారు.
शिवम भाई, शिवम भाई, पैसे आ गए आपके?
మీరు పాస్ట్లో తనకి అడగకు అడగకుండానే తనకు ప్రేమ ఇవ్వడము, అతిగా ఇచ్చేయడము, ప్రేమగా చూసుకోవడము, డబ్బు పరంగా ఇవ్వడము, అన్ని విధాలుగా ఒక అమ్మలాంటి ప్రేమని తనకు మీరు ఇచ్చారు.
देख, मेरा कैप्टन था वो दिया था ना तुझे, और कितने देने? तेरी नहीं बे, और मुझे कितने ती- दो स्क्वाड देने थे, याद है?
ఇప్పుడు ఆ ప్రేమ కావాలి అంటున్నారు మీ పార్ట్నర్. తను లైఫ్లో ఎంతమంది ఉన్నా కానీ మీరు లేని లోటు అనేది తనకు చాలా చాలా రిగ్రెట్గా ఫీల్ అవుతుంది, చాలా బాధపడుతున్నారు. తన లైఫ్లో అన్నీ ఉన్నాయి అక్కడ, కానీ మీరు లేరనే బాధ చాలా వాళ్ళకి ఒక లోన్లీగా ఫీల్ అవుతున్నారు వాళ్ళు.
भाई, मैं तेरे से ट्रेड कर लेता हूँ मैं।
ఎంతమంది తన లైఫ్లో ఉన్న వాళ్ళు తనకు ప్రేమ చూపిస్తున్నా కానీ మీరు లేరనే బాధ అయితే తనకి చాలా బాధపడుతున్నాడు.
पे तो है ना उस दिन
పాస్ట్లో మీ నుంచి మూవ్ ఆన్ అయ్యి వెళ్ళిపోయినందుకు చాలా రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు. అయినా వీళ్ళు వెళ్ళిపోయేట వెళ్ళిపోయినప్పుడు కూడా సంతోషంగా అయితే ఏం వెళ్ళిపోలేదు, ఎవరో మాటల పరంగా విని వెళ్ళిపోయారు.
आया ही नहीं। शिवम, मैं सुन, मेरी बात सुन। तुझे स्क्वाड अलग से देना होगा और पैसे देना होंगे, याद है?
కానీ వెనకాల చూసుకుంటూ చూసుకుంటూనే వెళ్ళిపోయారు. మీ మీద ప్రేమ, మీరు ఎలా ఉన్నారు అనేది మీ గురించి తెలుసుకుంటూనే ఉన్నారు వాళ్ళు. మూవ్ ఆన్ అయ్యి వెళ్ళిపోయినా కానీ మీ పైన అయితే స్పయింగ్ అయితే చేశారు వాళ్ళు.
भैया सुनो, एक पांच मिलियन है, सही है? तूने बोला अठारह मिलियन देगा।
నా పార్ట్నర్కి నేను చీటింగ్ చేస్తున్నా అని
तो और तुझे
చూసుకుంటా చూసుకుంటానే వెళ్ళిపోయారు. సంతోషంగా అయితే ఏం మూవ్ ఆన్ అయ్యి వెళ్ళిపోలే వెళ్ళిపోలేదు. వాళ్ళ ఫ్యామిలీ మాట విని తను వెళ్ళిపోయారు.
अरे मेरे पे पैसे नहीं है, हाथ से दो मुझे याद
కానీ మిమ్మల్ని చూసుకుంటూ చూసుకుంటూనే మళ్ళీ వస్తా అనుకుంటూనే వెళ్ళిపోయారు వీళ్ళు.
हाथ से हाँ, मेरे पे बस एक ले लेना, उसमें भी हाथ करके बोलना।
పూర్తిగా అయితే మూవ్ ఆన్ అయ్యి వెళ్ళిపోలేదు. ఇప్పుడు మీరే తన సోల్మేట్ అని, ఇప్పుడు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలని, మీకు మీరే తన సోల్మేట్ అని అనుకుంటున్నాను.
अरे सुन, छोड़, तू मुझे स्वॉर्ड दे दे दो, ठीक है? आर्मर बाद में दे देना कभी, ठीक है?
మీ మీ సోల్ బంధం అండి మీది. వాళ్ళు ఎంతమందితో ఉన్నా కానీ, ఎంతమందితోని ఇది చేసినా కానీ మీ మీరు ఒక యూనిక్ పీస్ వాళ్ళకి, మీరు ఒక యూనిక్ పీస్.
भूलना मत है, ठीक है? फिर से तू भूल जाता है। हाँ, देख मैं देना बोल।
మీలాంటి ప్రేమ ఎవ్వరు తనకి ఇవ్వలేరు.
रुक, ऑनलाइन आ रहा, सीधे को जा रहा।
అవి టెంపర్వేర్ అవన్నీ. ఇప్పుడు మీరు సోల్మేట్ అని అనుకుంటున్నారు. మీ వాల్యూ తెలిసి వచ్చింది. మీ మీ కనెక్షన్ పైన ఏంజిల్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి. టూ ఆఫ్ కప్స్, మీకు తగిన జోడి తనే, తనకి తగిన జోడి మీరే.
ओए, ये जैन है कि जैन का भाई है? जैन का भाई अच्छा है भाई, बोलो।
మీ వాల్యూ తెలిసే తెలిసొచ్చేటట్టు యూనివర్స్ చేసింది. ఇప్పుడు మీ మీ ప్రేమ అనేది వాళ్ళకి తెలిసి వస్తుంది. ఇప్పుడు మీ పైన ప్యూర్ ఎమోషన్స్ ఉన్నాయి.
हाँ, तूने दिया किसको आईडी?
ఇప్పుడు వాళ్ళకి మీ వాల్యూ అనేది తెలిసి వచ్చింది. అలా చేశారు యూనివర్స్. గ్రాటిట్యూడ్ చెప్పుకోండి యూనివర్స్కి.
अबे सुन सुन सुन, उसने करा क्या पता है?
ఇప్పుడు మీతోనే సెలబ్రేషన్ చేసుకోవాలి, మీకే ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి.
ये मारे ही जा रहा है वो बंदे को, साथ में कुछ आईडी अलग जा रहा नहीं है, वो ऑटोमेटिक होता है आईडी अंदर हो।
ఇప్పుడు మీ కనెక్షన్ గురించి అందరికీ పబ్లిక్ అనౌన్స్మెంట్ చేయాలి, మీ మీ కనెక్షన్లో విక్టరీ సాధించాలి అని చాలా రిగ్రెట్గా ఫీల్ అవుతూ, చాలా బాధపడుతూ మీ మీ దగ్గరికి రావడానికి రెడీ అవుతున్నారు వాళ్ళు.
ठीक है, तू मार मत भाई, तू पागल के जैसा मार रहा है। तीन जा रहा है, मारता मैं भी करा रहा।
పాస్ట్లో చేసిన దానికి చాలా రిగ్రెట్గా ఫీల్ అవుతూ, చాలా బాధపడుతూ మీ దగ్గర రావడానికి స్ట్రెంత్ తెచ్చుకుంటున్నారు.
तो भाई तो तेरे को बैन किसने दिया वो बोल, बैन किसने दिया?
ఇప్పుడు పాస్ట్లో ఉన్న దానిలాగా మీరు లేరు. ఇప్పుడు మీరు మీ ఎనర్జీలో ఉన్నారు, మీరు క్వీన్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీలో ఉన్నారు. ఇప్పుడు మీరు మీ దగ్గరకు వస్తే మీరు ఏం అడుగుతారని చాలా బాధపడుతున్నారు.
तेरे को दिया है बैन।
రెండు అంటే తన లైఫ్లో రెండు చాయిస్ ఉన్నాయి ఉన్నాయండి. రెండు విషయాల మధ్య జగులవుతూ జగులవుతున్నారు. లేకపోతే థర్డ్ పార్టీ, లేకపోతే రెండు బిజినెస్ are మీరు, ఇట్లా రెండు విధాలుగా జగు జగులవుతున్నారు.
भाई ओपन हो। ओए चल चल, ये सुन, मैं एक बंदे जा रहा हूँ, शिवम आएगा?
థర్డ్ పార్టీ ఉంటే థర్డ్ పార్టీ మిమ్మల్ని మధ్యలో జగులవుతున్నారు. థర్డ్ పార్టీ లేదనుకుంటే బిజినెస్ మీరు ఇప్పుడు ఏది చూస్ చేసుకోవాలి, నాకు ఏది ఇంపార్టెంట్ ఇప్పుడు అని అనుకుంటున్నారు. మీకు న్యాయం చేయాలనుకుంటున్నారు. మీ గురించి గురువులను కనుక్కుంటున్నారు. మా ఇద్దరు కనెక్షన్ ఎలా ఉంటుంది ఫ్యూచర్లో అని గురువులను కనుక్కుంటున్నారు, పెద్దవాళ్ళని తెలుసుకుంటున్నారు.
अबे जैनी पागल बन गया भाई, टोटम बॉक्स लगा के चल
మీ సరౌండింగ్లో ఒక కన్నేసే పెట్టారు, మీ పైన అయితే స్పైయింగ్ అయితే చేస్తున్నారు వాళ్ళు ఖచ్చితంగా. మీరే తన సోల్మేట్ అనుకుంటున్నారు, చాలా బాధపడుతున్నారు, మీ దగ్గరికి రావాలని ఉంది.
तो भाई मेरे पे मेरे पे हेलमेट हो।
ఒకవేళ థర్డ్ పార్టీ ఉంటే థర్డ్ పార్టీని వదిలేసైనా సరే మీ లైఫ్లోకి రావాలి, మిమ్మల్ని చూస్ చేసుకోవాలి అని అనుకుంటున్నారు.
कौन से
జస్ట్ జస్టిస్ కూడా వచ్చింది, మీకు న్యాయం చేయాలని అనుకుంటున్నారు.
भाई? मैं सुन, मैं कैंप खेल मेरा आर्मर पड़ा है पूरा, पर मेरे बस एक मेरे पे हेलमेट नहीं है।
మీరే తన సోల్మేట్ అని అనుకుంటున్నారు. మీ పైన స్పైయింగ్ కూడా చేస్తున్నారు. మీరు లేరనే బాధ చాలా చాలా లోన్లీగా చాలా బాధపడుతున్నారు.
भाई मेरे पे हेलमेट एक्स्ट्रा आ गया।
उसलिए मैं बस लेट गया हूँ, बस स्वॉर्ड मिल जाए भैया, सब कुछ मिल जाए।
వెయిటింగ్ ఎనర్జీలోనే ఉన్నారు, మీరు వస్తారేమో అని, మీరేమన్నా కాలర్ మెసేజ్ చేస్తారేమో, తర్వాత నేను రిప్లై ఇవ్వచ్చు. ఈ ఈగోయిస్ట్ పర్సన్ కదా, తనే యాక్షన్ తీసుకుంటే మళ్ళీ మీరేమన్నా అంటారేమో అనేసి మీరే కాలర్ మెసేజ్ చేస్తారేమో అని వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు.
बहुत सी ठीक है भाई, तूने दिया था ना मुझे ठीक है, बस और सामने वाले बॉस
చాలా ప్యాషన్గా ఉన్నారు మీ పైన,
देखना होगा मैं देख। और एक कोई बंदा मरेगा ना तो और उसका मिला।
చాలా అబ్సెసివ్గా ఆలోచిస్తున్నారు మీ పైన, కొంచెం లస్ట్ ఫీలింగ్స్ కూడా ఉన్నాయి మీ పైన, చాలా ప్యాషన్గా ఉన్నారు.
वो बंदा कितना नूब था पता है, वो बंदा गेम खेलता था मैं था, और वो क्या बोलते हैं, एक बंदे ने लेफ्ट कर दिया कॉम्बैट से, ये साला क्या सोच रहा था कि मैं कूद जाऊंगा, इन्वेंट मार के निकल लूंगा।
మీరే తన సంతోషం, మీతోనే తను సెలబ్రేషన్ చేసుకోవాలి. థర్డ్ పార్టీ ఎవరైనా ఉంటే వాళ్ళని కటప్ చేసి మీతోనే సెలబ్రేషన్ చేసుకోవాలి, మిమ్మల్ని సెలెక్ట్ చేసుకోవాలి అని అన్ అని అనుకుంటున్నారు. ఈ ఈ ఈ వీళ్ళది వీళ్ళు ఒకసారి ఒకలాగా ఆలోచిస్తున్నారు, ఒకసారి ఒకలాగా
कोई भी आके मेरी
भाई वो देख तुम्हारा टीममेट है ब्रो, तुम्हारा टीममेट है भाई, दे दो भाई
ఆలోచిస్తున్నారు. కానీ ఎక్కువ అయితే మీ పైనే ఉంది ఇప్పుడు వీళ్ళకి ప్రేమ. మీకే న్యాయం చేయాలనుకుంటున్నారు. వాళ్ళకి ఇంకా ఏదైనా ఆప్షన్ ఉన్నా కానీ అది కటప్ చేసి మీ పైనే యాక్షన్ తీసుకోవాలి.
भाई थोड़ा एक्टिव रहियो ठीक है
ప్యూర్ ప్రేమ అనేది మీ పైనే ఉంది వాళ్ళకి.
भाई, दिखते ही नहीं हो भाई।
స్ట్రెంత్ తెచ్చుకుంటున్నారు మీ దగ్గరికి రావడానికి. ఆ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఎవరైతే ఉండ్రో అది ఎండ్ చేసేసి మీ దగ్గరికి రావాలి, మీకే తన ఎమోషన్స్ షేర్ చేసుకోవాలి అని మీ దగ్గరికి రావడానికి స్ట్రెంత్ తెచ్చుకుంటున్నారు. కానీ రెండు విషయాల మధ్య జగులు అవుతున్నారు, కానీ మీకే జస్టిస్ చేయాలని చూస్తున్నారు.
ओपी भाई क्या हाल है?
పాస్ట్లో మీకు చీటింగ్ చేసిపోయిన దానికి ఇప్పుడు మీకు న్యాయం చేయాలి
हाँ पता है भैया।
అని అనుకుంటున్నారు. మీ సోల్ బంధం ఖచ్చితంగా మీ దగ్గరికే వస్తారు. మీ వాల్యూ అనేది వాళ్ళకి తెలిసి వచ్చింది బాగా.
अबे कहाँ पर बताना मैं भी आऊँ।
ఎవరినైతే చూస్ చేసుకొని పోయారో వాళ్ళ దగ్గర వీళ్ళు ఏమీ హ్యాపీగా లేరు.
अभी ना या तो कोच मिलो, मैंने
వాళ్ళ ఫ్యామిలీ అయి ఉండొచ్చు, ఎవరైనా కానీ అక్కడ ఎక్కడైతే ఉన్నారో అక్కడైతే హ్యాపీగా ఏం లేరు వాళ్ళు.
जूता तू तुम्हारा
ఎంతమంది తన చుట్టూ సరౌండింగ్లో ఎంతమంది ఉన్నా కానీ మీరు లేని లోటు అయితే తనకు తెలిసి వస్తుంది బాగా. పాస్ట్లో మీ పైన ప్రేమ ఉన్నా కానీ వెనుక చూసుకుంటానే వెళ్ళిపోయారు.
कितने तीन बॉस मिल गए ना, ठीक है।
సొసైటీకి భయపడా, ఫ్రెండ్స్ చెప్పిన మాట వినా, లేకపోతే లేకపోతే అదర్ రొమాంటిక్ పార్ట్నర్ని సెలెక్ట్ చేసుకున్నా, ఏదో ఒక ఒక దాన్ని సెలెక్ట్ చేసుకొని మీ నుంచి మూవ్ ఆన్ అయ్యి వెళ్ళిపోయారు.
तो भाई मैं अटेस्ट कर रहा हूँ और एक बॉस और क्या ले लेते, स्वॉर्ड ले लेते।
మీ పైన ఎమోషన్స్ ఉన్నా కానీ మీ పైన షేర్ చేసుకోకుండా, మీతో షేర్ చేసుకోకుండా మనసులోనే దాచుకొని మూవ్ ఆన్ అయ్యి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయేటప్పుడు కూడా మొత్తానికి మూవ్ ఆన్ అయ్యి వెళ్ళిపోలేదు, ఒకటి ఫిజికల్గానే మూవ్ ఆన్ అయ్యి వెళ్ళిపోయారు.
वो स्वॉर्ड
కానీ మెంటల్గా అయితే మీ ఆలోచన నుంచి అయితే వాళ్ళు వెళ్ ఇప్పటికీ మీ ఆలోచనలు ఉన్నాయి వాళ్ళకు. మీ ఆలోచనలతోనే తిరుగుతూ వాళ్ళ మైండ్లో మొత్తం మీ ఆలోచనలే ఉన్నాయి. ఇప్పుడు మళ్ళీ మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. ఎటు పోయినో ఎట్లా వెళ్ళిపోయారో మళ్ళీ అట్లనే మీ దగ్గరికి రావాలని అనుకుంటున్నారు. ఆ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఏదైతే ఉందో అది ఎండ్ చేసి మీ దగ్గరికి రావాలని అనుకుంటున్నారు. మీకు న్యాయం చేయాలనుకుంటున్నారు. మీ పైన స్పైయింగ్ చేస్తున్నారు.
अबे छोड़ भाई, उसका आईडी बैन हो गई।
స్ట్రెంత్ తెచ్చుకుంటున్నారు థర్డ్ పార్టీని కటప్ చేయడానికి,
बहुत दो दिन हो गए।
మీ దగ్గరికి రావడానికి.
भैया सीपीपी खेलने जाना है।
మీ రిలేషన్లో ఎవరైతే అడ్డుపడుతున్నారో వాళ్ళని కటప్ చేయాలి, మీ దగ్గరికి రావాలి అని స్ట్రెంత్ తెచ్చుకుంటున్నారు.
मेरे को भी चड्डी चाहिए।
మీ రిలేషన్ కోసం ఫైట్ చేయాలనుకుంటున్నారు మెయిన్, దానికి స్ట్రెంత్ తెచ్చుకుంటున్నారు.
तो भैया चड्डी और क्रिस्टल दे दो।
మీ సోల్మేట్ బంధం అండి మీది. మీకు ఏంజల్స్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి, గ్రాటిట్యూడ్ చెప్పుకోండి యూనివర్స్కి. మీకు న్యాయం చేయాలనుకుంటున్నారు. ఇంకా ఎన్ని రోజులు ఏం పట్టదు, మీ దగ్గరకు వస్తారు వీళ్ళు ఖచ్చితంగా. స్ట్రెంత్ తెచ్చుకుంటున్నారు.
क्या लेना है स्टोन तेरे को, क्या चाहिए?
ఆలోచనలు మీవే ఉన్నాయి, ట్వంటీ ఫోర్ బై సెవెన్ మీ గురించి ఆలోచిస్తున్నారు వీళ్ళు.
मेरे को भी
स्लैश शॉप।
మీకే న్యాయం చేయాలనుకుంటున్నారు. ప్యూర్ ఎమోషన్స్ మీ పైనే ఉన్నాయి వాళ్ళకి. మిమ్మల్ని ఒక ఎంప్రెస్ లెవెల్లో చూస్తున్నారు వాళ్ళు, హై హై రేంజ్లో చూస్తున్నారు మిమ్మల్ని.
ये लो, एक
మీ అమ్మతనం వాళ్ళకి గుర్తొస్తుంది. మీలాంటి ప్రేమ తనకి ఎవరు చూపించలేరు.
और क्या चाहिए? एक स्प्रे ले जाओ कोई।
చూపించినా కానీ మీలాంటి ప్రేమ వాళ్ళకి ఎక్కడ దొరకట్లేదు.
स्प्रेड नाम क्या है?
Not even not even ले भाई।
మళ్ళీ మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. తన సంతోషం మొత్తం మీరే అని అనుకుంటున్నారు.
क्रिस्टल भी ले लो भाई, मेरे पे है क्रिस्टल, ले लो।
మీతో సెలబ్రేషన్ చేసుకోవాలనుకుంటున్నారు.
क्रिस्टल ले लिया भाई, ट्वेंटी वन के
మీకు న్యాయం చేయాలనుకుంటున్నారు. జస్టిస్ వచ్చింది.
ऑब्सीडियन भी मिल जाता तो।
हाँ, वो सब कुछ मिल गया था, क्यों आएगा?
ట్రెడిషనల్గా మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు.
हाथ लगा कर दिखा, हाथ लगा कर दिखा।
మిమ్మల్ని చూసి భయపడుతున్నారు, మీ ఎనర్జీస్ని చూసి. లేకపోతే తన లైఫ్లో ఎవరైనా వాళ్ళ మదర్ కానీ ఇంకెవరైనా ఉంటే వాళ్ళని చూసి భయపడుతున్నారు.
टोटम्स कैसे मिलते हैं कोई पता है? और इसमें है नहीं टोटम तो।
అయినా వీళ్ళు ఎక్కువ రోజులు ఉండరు, మీ దగ్గరకు వచ్చేస్తారు ఖచ్చితంగా.
एक ही है वो ले लिया।
వాళ్ళ ఎమోషన్స్ ఆపుకో ఆపుకోలేకపోతున్నారు.
मेरे को तो टोटम्स मिल गए, मेरे को तो टोटम्स
మీకు ఎక్స్ప్రెస్
वो मेरे पे टोटम
काला मिल गया।
చేయాలనుకుంటున్నారు, మీ దగ్గరకు రావాలనుకుంటున్నారు.
का शॉप है, वो ले लो।
డిస్ ఆల్రెడీ డిసైడ్ అయిపోయారు.
सक्सेस पे सक्सेस से ले लो ना।
ఇంకా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఉంది, జగులవుతున్నారు, పోవాలా వద్దా పోవాలా వద్దా అనుకుని. సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మీ పైన ఉంది, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అక్కడ ఉంది.
तो ना।
ఖచ్చితంగా మీ దగ్గరికే వస్తారు, మీ పై మీ మీకే ఎక్స్ప్రెస్ చేస్తారు. ఈక్వల్ గివ్ అండ్ టేక్ కావాలనుకుంటున్నారు ఇద్దరి మధ్యలో. ఖచ్చితంగా మీకు వచ్చి ఎక్స్ప్రెస్ చేస్తారు.
भैया नौ पैक की सोट देना कोई।
नौ पैक नहीं, रुक देख भाई, तू आईडी क्या हुआ भाई?
మీరు మిమ్మల్ని ట్రెడిషనల్గా మ్యారేజ్ చేసుకుంటారు.
ये सब मेरी पूरी आईडी पे हो। और रुक जा, मेरे पे हो।
ఏదో ఒక డిసిషన్ తీసుకోవడానికి స్ట్రెంత్ తెచ్చుకుంటున్నారు వాళ్ళు ఖచ్చితంగా.
और मेरे पे ब्लास्ट की चड्डी है, किसी को चाहिए ब्लास्ट की चड्डी?
ఇదండి ఏంజల్స్ బ్లెస్సింగ్స్ చూద్దాం.
भैया कोई तेरी मेरी नहीं हो।
Thank you universe, thank you God, thank you angels, gratitude gratitude gratitude. Universe ఈ కనెక్షన్కి ఏం గైడెన్స్ ఇస్తారు యూనివర్స్ చెప్పండి యూనివర్స్.
तो भाई तेरे पे तो था तो भाई मेरे को क्यों दिया भाई?
నా వ్యూవర్స్కి ఏం గైడెన్స్ ఇస్తారు యూనివర్స్?
अबे चड्डी नहीं है ना बस
ఏం యాక్షన్ తీసుకోవాలంటారు యూనివర్స్ చెప్పండి యూనివర్స్.
हेलमेट और वो जूते वूते वो सब ले।
Red
This something better better అవుతుందంట ఈ కనెక్షన్.
यार फेदर निकालना था भाई, भूल गया भाई।
You are ready, మీరు రెడీగానే ఉన్నారంట కనెక్షన్లో ఎఫర్ట్స్ పెట్టడానికి.
साफ।
బీ అసెప్టివ్ అంటే మీరు నమ్మండి, నమ్మితే జరుగుతుంది అని అంటున్నారు యూనివర్స్. ఖచ్చితంగా సక్సెస్ ఉంటుంది ఈ రిలేషన్కి.
भाई सब लोग, मैं अच्छे से बोल रहा हूँ, सब लोग को निकाल दो भाई, feather grind fake है, वो निकाल दो, छुट्टी है।
నెంబర్స్ వచ్చేసి three seven two eight six two two చూపిస్తుందండి, త్రిబుల్ టూ చూస్తున్నారేమో బాగా. ఇందులో సక్సెస్ ఖచ్చితంగా ఉంటుందండి. Four
और जूते जूते जूते
twenty one eleven nine
netherite की पहन लो।
इसके आईडी में सब कचरा भरा है भाई, जो भी कहो भाई।
five twenty two thirty. ఖచ్చితంగా మీకు రీయూనియన్ ఉందండి.
अबे
ప్యూర్ ప్యూర్ ప్రేమ అనేది మీ పైనే ఉంది వాళ్ళకి. రెండు విషయాల మధ్య జగులు అవుతున్నారు కానీ మీ దగ్గరికి వస్తారు.
अभी इसकी आवाज सेम टू सेम जैन के जैसा है भाई, सही में मजाक से।
మీ రిలేషన్లో అయితే సక్సెస్ ఉంది ఖచ్చితంగా. ఇదండి.
जैन का।